హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఉగాది ఫెస్టివల్కి చీర అయితే తీసుకుందామని మీషో అయితే ఓపెన్ చేశానండి నాకైతే ఈ చీర కనిపించింది ఇది ఆల్రెడీ జిఎస్ఎంపిల్ల రివ్యూ చేసిందని నేను చూశాను చాలా బాగుంది అనిపించి నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను నాకు నచ్చిందండి మీకు కూడా ఒకసారి రివ్యూ చేసి చూపిద్దామని చెప్పేసి తీసుకున్నాను వైలెట్ కలర్ లైట్ పింక్ అయితే కాంబినేషన్ చాలా చాలా అయితే నాకు నచ్చిన కలర్స్ అనమాట రెండు చాలా బాగుంది కట్టుకుంటే దాని లుక్ వస్తుంది స్టిచ్ చేసుకునే ఉగాదికి అయితే ఫొటోస్ అయితే పెడతానండి మనలాంటి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బిలో ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి చాలా బాగుంది ఫ్యాన్సీగా ఉంది కాటన్ ప్యూర్ కాటన్లో ఉంది కాకపోతే ఒకసారి ఉతికిన తర్వాత కలర్ ఏమన్నా చేంజ్ అవుతుందేమో లేదో చూడాలి అనుకుంటున్నాను చూద్దాము చూశారు కదా ఇక్కడ నేను ఫోటోలో పెట్టిన చీర అండి ఇది మనం కూడా కట్టుకుంటే అదే లుక్ వస్తుంది దీంట్లో చాలా కలర్స్ అవేబుల్గా ఉన్నాయి మీకు నచ్చితే నేను కింద లింక్ ఇస్తానండి కావాలంటే తీసుకోండి ఇదైతే పెయిడ్ రివ్యూ ఏం కాదండి నేను నాకు నచ్చి మీకు కూడా చెప్దామని చెప్పేసి రివ్యూ అయితే చేస్తున్నాను మీకు నచ్చితే తీసుకోండి ఓకేనా అండి మరి బాయ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్